పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. కీర్తనల గ్రంథము 149వ అధ్యాయము 4వ వచనము. యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దేవుడు ఎంతో దయగలవాడండి. నిజంగా దీన మనస్సు కలిగి ఆయన కళ్ళకు కానీ ఎవరైనా కనబడితే ఖచ్చితంగా ఆయన వారిని అలంకరిస్తాడు. ఇంకో మాట కూడా ఉంది, దేవుడు గర్విష్ఠులను ఎదిరించి దీనులకు తన సింహాసనమిస్తాడు. దీనులను పెంటకుప్పల మీద నుండి లేవనెత్తి అధికారుల పక్కన కూర్చుండబెడతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంత గొప్ప దేవుడండి నీ దేవుడు. కాబట్టి నీ దేవుని దయను కోరుకో, నీ దేవుని కృపను కోరుకో. ఆయన తన ప్రజలందరి పట్ల ప్రీతిగల్లవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.